అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రైతులంతా కూడా ఇలా గనక చేసుకుంటే వెంటనే కూడా మీ ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై మనకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి మూడో విడత ఆరు వేల రూపాయలు, మొత్తం కూడా నాలుగు వేల రూపాయలు, మొత్తం కూడా ఆరు మొత్తం కూడా ఆరు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఈ విధంగా మీరు అప్డేట్స్ అవి చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అవి చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత రావాలి. దాంతోపాటుగా మనకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఆ డబ్బులు కూడా రావాలంటే మీరు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోండి. ఎందుకంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా మనకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ విధంగా అప్డేట్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయన్నమాట. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రైతులంతా కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఇప్పటికే మనకు గత నవంబర్ నెలలోనే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు మరొకసారి మూడో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి అనే విషయాలు కనుక చూస్తే, ముఖ్యంగా ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రైతులు ఉన్నారో ఆ రైతులంతా కూడా వెంటనే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు అర్హుల జాబితాలో చోటు కల్పిస్తుంది. మరి అర్హుల జాబితాలో మీ పేరుందనుకోండి, ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు ఉన్నాయా లేదా అని చెప్పేసి, డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కొత్త రైతులంతా కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు అర్హుల జాబితాలో పేరు వస్తుంది. అర్హుల జాబితాలో అంటే మీరు ఈ యొక్క పథకానికి ఓకే అయిందా లేదా చెక్ చేసుకోవడానికి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి మనకు ఎవరైతే ఆధార్ ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి రైతులు ఉంటారో ఆధార్ నెంబర్ లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. అట్లా మీరు చెక్ చేసుకోవచ్చు. లేదా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి కింద క్యాప్చా ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేసేసి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. అంటే లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు అయితే వస్తుంది. అలాగే మనకు పిఎం కిసాన్ కూడా మీరు అప్లై చేసుకోండి. ఈ పిఎం కిసాన్ కూడా మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పిఎం కిసాన్ ద్వారా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలన్నా కానీ మీకు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవాలి. ముందుగా ఎవరైనా సరే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటే కనుక వారు పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. మీరు పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు పిఎం కిసాన్ జాబితాలో చోటు కల్పిస్తుంది. మరి ఈ యొక్క పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ అనేది చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు లిస్ట్ అనేది ఉంటుంది, బెనిఫిషరీ లిస్టు. ఆ లిస్టు పైన క్లిక్ చేసి మీరు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు కనుక ఈకేవైసీ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్ పైన మనకు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క ఈకేవైసీ అనేది అయిపోతే ఖచ్చితంగా మీకు ఇక్కడ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. ఇక ఎన్పిసిఐ లింకు ఎన్పిసిఐ లింక్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మనకు ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలుస్తుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. ముఖ్యంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో ప్రభుత్వం అయితే చోటు కల్పించి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత నేను చెప్పినట్లుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. రైతులు అనుకున్న దాని ప్రకారం ఇక్కడ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్పినట్లుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకుంటారో అప్పుడు మీ ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి, ఇప్పుడు అవకాశం ఉంది. చాలామంది చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పొందలేకపోతున్నారు. వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మంచి అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా నేను చెప్పిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. మరి ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారని చూస్తే ఈ జనవరి నెల ఈ జనవరి నెల మొదటి వారంలో డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే మనకు చెప్పడం జరిగింది. మరి జనవరి నెల మొదటి వారంలో మీ ఖాతాల్లోకి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రాబోతున్నాయి. ముందుగా ఏ అకౌంట్లోకి డబ్బులు వస్తాయని చూస్తే ఎవరైతే పోస్టాఫీస్ అకౌంట్లు కలిగి ఉన్నారో ఆ రైతుల ఖాతాల్లోకి ముందుగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నాయి. కాబట్టి రైతులు అలర్ట్గా ఉండి ఎవరు ఎవరైతే పోస్టాఫీస్ అకౌంట్లు కలిగి ఉన్నారో వారికి, బ్యాంక్ ఖాతాలు కలిగి ఉన్న వారికి కూడా డబ్బులు అయితే పడతాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.